Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ముమ్మిడివరం నియోజకవర్గంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్న అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ mahesh kumar.
ప్రస్తుతానికి ఇప్పుడు మనకి గోదావరి నీటి మట్టం మనకి ధవళేశ్వరం నుంచి ఆల్మోస్ట్ 10 లక్షల క్యూసెక్స్ క్రాస్ చేశాము. మార్నింగ్ 7 గంటలకి ఫస్ట్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మనకి లంకా గ్రామాలు ఎక్కడెక్కడైతే మనకి కోనసీమ జిల్లాలో ఉన్న ఎఫెక్ట్ అయ్యే డిస్ట్రిక్ట్స్ అన్ని, ఆ మండలాలన్నీ కూడా దాన్ని విజిట్ చేయడం జరుగుతుంది. అండ్ ఆ మండలాల్లో ఎక్కడెక్కడ ఏ ఏ గ్రామాలు డిస్కనెక్ట్ అవుతాయి, ఆ యాక్సెస్ అంతా డిస్కనెక్ట్ అవుతుంది, ఎక్కడెక్కడ హ్యాబిటేషన్స్కి నీళ్ళు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి, అవన్నీ ముందే ప్రికాషనరీగా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు ముమ్మిడివరం మండలంలో ఇక్కడ మనకి తానేలంక అండ్ కమ్నిలంక ఇక్కడెక్కడైతే మనకి మేజర్గా క్యాటిల్ని తీసుకొని వచ్చి ఇక్కడ ఆ క్యాటిల్ని ఆ కమ్నిలంకలోనే గ్రేజింగ్ చేయించిన తర్వాత if at all మనకి సెకండ్ లెవెల్ వార్నింగ్ క్రాస్ చేస్తేనే ఆ క్యాటిల్ అంతా కూడా మూవ్ చేయడం జరుగుతుంది. సో ఇలా నియర్ బై ఉన్న హ్యాబిటేషన్స్ ఎక్కడెక్కడైతే కొంచెం లో లెవెల్లో ఉన్న హ్యాబిటేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా అందులో ఉన్న హౌస్ హోల్డ్స్ని, అందులో ఉన్న ఉండే వాళ్ళందరినీ కూడా మూవ్ చేసి నియర్ బై ఫ్లడ్ షెల్టర్స్ ఎక్కడైతే ఉన్నాయో ఐడెంటిఫై చేశామో అక్కడికి మూవ్ చేయడం జరుగుతుంది. సైమల్టేనియస్గా all precautionary aspects regarding drinking water కావచ్చు, ఇక్కడ ఎక్కడైతే డ్రింకింగ్ వాటర్ ఇష్యూ ఉన్నా దానికన్నీ కూడా వాటర్ క్యాన్స్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవడం. అండ్ అలాగే ఎక్కడైతే pregnant ladies, old bed ridden patients ఉన్నారో వాళ్ళని ఆల్రెడీ మూవ్ చేయడం జరిగింది. అండ్ ఈచ్ మండలానికి we have deputed special officers. So వాళ్ళందరూ వాళ్ళ ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో ఇవన్నీ ఫాలోఅప్ చేసుకుంటున్నాము. అండ్ సెకండ్ వార్నింగ్ ఇంకా రాలేదు. సో ఫస్ట్ వార్నింగ్ నుంచి మనం ఇప్పుడు రఫ్లీ అరౌండ్ 11 ల్యాక్స్ అలా క్యూసెక్స్ రిలీజ్ చేస్తున్నారు. సో వన్స్ అది సెకండ్ వార్నింగ్ క్రాస్ అయితే then ఇక్కడి నుంచి will start moving public to the shelters. So అక్కడ వాళ్ళకి ఫుడ్ ఏర్పాట్లు, what ever medical needs ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇలాగే మనకి ఎక్కడెక్కడైతే మండలాల్లో అయినవల్లి కావచ్చు, పి గన్నవరం, సఖినేటిపల్లి, మామిడి కుదురు, అల్లవరం, సో ఇలా మనకి ఎక్కడెక్కడైతే ఎఫెక్ట్ అయ్యే మండలాలన్నీ ఉన్నాయో ఆ మండలాల్లో ఉన్న గ్రామాలు స్పెసిఫిక్గా విలేజ్ వైజ్ ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఆ విలేజ్ వైజ్ ఎవ్రీథింగ్ ప్రికాషన్స్ కూడా తీసుకోవడం జరిగింది. So we are ready for it. So I want all the public support. Public ఎవరు కూడా పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి what ever support కావాలో అవంతా కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. సో మీకు ఎనీ ఇష్యూస్ ఉంటే just let the concern special officers, మీకు దగ్గర ఉన్న విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పండి. డెఫినెట్గా ఇమ్మీడియట్గా within span of minutes మీకు కావాల్సిన సహాయం అందుతుంది. సో ఆల్ డిపార్ట్మెంట్స్ నుంచి, especially from the fisheries department, ఎక్కడెక్కడైతే మనకి రివర్ని క్రాస్ చేయాలి ఎమర్జెన్సీగా ఉంటుందో అక్కడ మోటరైజ్డ్ బోట్స్, కొన్ని country boats along with life jackets place చేయడం జరిగింది. సో మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా ఇమ్మీడియట్గా ఇంటిమేట్ చేయండి, will be on toes. Okay,
Sir, బలహీన పడిన గట్లు ఏమైనా మీరు గుర్తించారు సార్?
సో ఆల్రెడీ మేము ఆర్అండ్బి డిపార్ట్మెంట్, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి, ఎక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఒక 7 to 8 culverts, వీక్ అయిన ప్లేసెస్ ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ ఐడెంటిఫై చేశాము. టెంపరీ గటర్స్ కూడా పెట్టడం జరిగింది. వాటికి ఆల్టర్నేట్ రూట్స్ కూడా ఐడెంటిఫై చేసి అక్కడి నుంచి మేజర్ హెవీ వెహికల్స్ వెళ్ళడానికి పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే ఎక్కడెక్కడైతే లో లెవెల్లో ఉన్న రోడ్లు ఉన్నాయో దాని మించి వర్షం కనుక వెళ్తే ఆ బౌండరీస్ కనపడడానికి అక్కడ కూడా ఫ్లాగ్స్ ఫిక్స్ చేయడం జరిగింది from R&B department, Panchayat Raj department.
Sir, ఏ మండలాల్లో ఉన్నాయండి ఇవి?
Yeah, I think in P గన్నవరంలో ఒక 1 or 2 roads, Ainavilli and సఖినేటిపల్లిలో so identify చేయడం జరిగింది.
సార్, ప్రతి సంవత్సరం కూడా ఈ నది కోతకి ఒడ్డంటూ కూడిపోతూ వస్తుంది. ఇక్కడ గ్రామస్తులు కూడా ఆవేదన చెందుతున్నారంటే కోతకు గురవుతుంటూ వచ్చేస్తుంది, ఇళ్ళ వరకు కూడా వచ్చేస్తుంది అని అంటున్నారు. కానీ ఇప్పటిదాకా చర్యలు తీసుకోలేదు సార్.
ఫైన్, ఆల్రెడీ ఇక్కడ లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎక్స్ప్లెయిన్ చేశారు మనకి ఫ్లడ్ వల్ల ఎవ్రీ ఇయర్ ఎంతైతే కోతకు గురవుతుంది అన్నది. They are also asked for revetment ఏదైనా ఇవ్వడం జరుగుతుందని.